గణపతి బప్పా, గణపతి బప్పా, బోలో విఘ్నేష్ మహారాజ్ की, బోలో చిత్తరం మాతా की.
రామాయంపేట గ్రామంలో మా యొక్క చిత్తారమ్మ గుడిలో ఉప్పరోళ్ళం అందరం కలిసి ప్రతి సంవత్సరం వినాయకుడిని పెట్టుకొని 30 సంవత్సరాలు, గత 30 సంవత్సరాల నుంచి పెట్టుకుంటూ ఈ సంవత్సరం కూడా ఎప్పట్లాగే వినాయకుడిని పెట్టి ఆ రోజు నిమజ్జనానికి పూనుకొని మా యొక్క పెద్ద మనుషులు, మా యొక్క సంఘ సభ్యులు అందరూ కలిసి నిమజ్జనానికి బయలుదేరుతున్నాం. సెలవు.
మాట్లాడు. ఇంకా బంధువులందరికీ వినాయక నిమజ్జనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మేమందరము సగర సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వల్ల ఇక్కడ వినాయకుని యొక్క నవరాత్రోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ రోజు వినాయక నిమజ్జనం చేసుకోవడం జరుగుతుంది. భక్తులందరూ మంచి అధిక సంఖ్యలో పాల్గొని ఇటు దానిని జయప్రదం చేశారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఈ విషయంలో వినాయకుని యొక్క శుభాకాంక్షలు పట్టణ ప్రజలందరిపై ఆశీస్సులు ఉండాలని, అందరూ చల్లగా సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటున్నాము.